నమస్తే అండి అందరికీ, welcome to my channel. ముందుగా మన ఛానల్ని అయితే చెక్ చేయండి ఒకసారి, వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను ఏం మాట్లాడడానికి వచ్చాను అనుకుంటున్నారా? ఒక భార్య కథ చెప్పడానికైతే వచ్చేసానండి. ఒక భార్య తన లైఫ్లో ఎన్ని చేస్తుంది, ఎన్ని చేస్తూ కూడా తను ఏమీ చేయలేదు అనిపించుకుంటుంది. సో తన స్టోరీ గురించి మాట్లాడడానికి వచ్చానమాట. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే మా అందరి కథ అండి. కొద్దిగా ఓపికగా వినండి. ప్రతి ఒక్క భర్త అర్థం చేసుకోవాల్సిన కొన్ని విషయాలు ఇందులో చెప్తానన్నమాట. చాలామంది అంటే అందరి గురించి నేను మాట్లాడట్లేదు, చాలామంది హస్బెండ్స్ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, హౌస్ వైఫ్స్ గురించి బేసిక్గా ఎలా ఉంటుందంటే, మనం డ్యూటీకి వెళ్ళిపోగానే వాళ్ళు తినేసి పడుకుంటారనో, లేదంటే వాళ్ళు మంచిగా కూర్చొని తింటుంటే మనం తెచ్చి పెట్టాల్సి వస్తుందనో, ఇలాంటి మెంటాలిటీస్లో ఉన్న వాళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నా. మీరు ఆలోచించేదంతా నూటికి నూరు పర్సెంట్ తప్పండి. మీరు కానీ మీ పిల్లలు కానీ బయటికి వెళ్ళి వస్తున్నారు హ్యాపీగా, వాళ్ళు స్కూల్స్కి, మీరు ఆఫీస్కి, మీ ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ హ్యాపీగా ఉంటున్నారు అంటే కారణం ఒక భార్యనే. తను ఎంత సాక్రిఫైస్ చేస్తుందంటే, ఒక ఆడపిల్లగా తను పుట్టినప్పటి నుంచి ఈవెన్ ఒక పంది పిల్ల, కుక్క పిల్ల కూడా తన తల్లిదండ్రిని ఒక తనకి స్వతంత్రంగా తనకు ఫుడ్ సంపాదించుకునే ఏజ్ వచ్చిన తర్వాత తన తల్లిదండ్రి వదిలిపెడతాయి. కానీ మన మధ్యతరగతి కుటుంబాల్లో ఎలా ఉంది అంటే, నువ్వు ఫుడ్ సంపాదించుకునే ఏజ్ వచ్చిందని కాదు, నీకు ఒక్కరిని ఆడపిల్లని గుండెల మీద బరువు దించుకునే టైం వచ్చిందనేసి అలా దించుకోవాల్సిన టైంకి దించేసుకుంటున్నారు. తను సొంతంగా ఏం చేయగలదు, ఏం చేయలేదు, తనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అని కూడా చాలామంది తెలుసుకోవట్లేదు. అలా చేసేసినా సరే ముక్కు మొహం తెలియని వాడిని పెళ్లి చేసుకొని వచ్చేసి తన ఫ్యామిలీనే నా ఫ్యామిలీ అనుకొని అలా ఉండిపోయి వాళ్ళకి నేను ఎందుకు చాకరీ చేయాలి అన్న ఆలోచన లేకుండా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇంటిల్లి పాదికి తను కష్టపడుతూ ఒక కొవ్వొత్తిలాగా కరిగిపోతుంది అన్నమాట. మీరు చెప్తే అంటే ఇదేదో చెప్తే సూక్తుల్లాగా ఉంటాయి, కానీ మీకు ఆఫీస్కి వెళ్ళి మీరు అనుకోవచ్చు ఆఫీస్కి వెళ్ళి నేను బాగా కష్టపడిపోతున్నానని. మీరు ఆఫీస్కి వెళ్ళి ఏ చేసేది ఒకే రకమైన పని చేస్తూ ఉంటారు మీరు.
కానీ ఇంట్లో ఉన్న తనకి రకరకాల పనులండి. పొద్దున లేచినప్పటి నుంచి రకరకాల పనులు. అంటే ఇవన్నీ చెయ్యొద్దా, చేయకూడదని I mean ఖాళీగా కూర్చోమని చెప్తున్నారా, లేదంటే భర్తల్ని పని చేయమని మోటివేట్ చేస్తున్నారా అంటే నేను అవన్నీ చెప్పడానికి రాలేదండి. నేను చెప్తున్న విషయం ఏంటంటే తనకంటూ కావాల్సినది ఒక చిన్న గుర్తింపు. నువ్వు కూడా ఉన్నావు ఇంట్లో, నువ్వు కూడా వర్క్ చేస్తున్నావు, నువ్వు కూడా ఇప్పుడు మీ ఫ్యామిలీ కాదు, పిల్లలు ఇంపార్టెంట్ కాదు, ఇంకేది ఇంపార్టెంట్ కాదు అనుకుంటే ప్రతి ఒక్క హౌస్ వైఫ్ తను బయటికి వెళ్ళి ఎర్న్ చేసుకోలేదా? తను ఒక్కదానికోసం ఫుడ్ సంపాదించుకోలేదా? లేదంటే ఇంటిల్లి పాదికి తను వర్క్ చేసి పెట్టలేదు అనుకుంటున్నారా? అలా కాదు. తనకి ఎంత మంచి టాలెంట్ ఉన్నా, ఎడ్యుకేషన్ ఉన్నా, మేబీ ఏమీ లేదనుకోండి, ఎడ్యుకేషనే లేదనుకోండి, నాలుగు ఇళ్ళల్లో నీ దగ్గర చేసే పని నాలుగు ఇళ్ళలో చేస్తే తనకి ఇవ్వరంటారా అమౌంట్? తనకు కావాల్సింది ఒక చిన్న గుర్తింపు అండి. తను మీ భార్య మీ దగ్గర నుంచి ఏది కోరుకోదు. ఇన్ని కోట్లు కావాలి, అన్ని ఏమంటారు, ఇన్ని కావాలి అన్ని కావాలి కాదు. నువ్వు కూడా ఒక మనిషి ఉన్నావు, నీ హెల్త్ బాగుందా, తిన్నావా, ఉన్నావా టైంకి, నీ సిచ్యువేషన్ ఎలా ఉంది అని కూర్చొని ఒక ఫ్రెండ్ లాగా తన్ని డేలో డైలీ అడగాలంటే అవసరం లేదు. అట్లీస్ట్ మీకు గుర్తొచ్చినప్పుడు టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో ఒక మనిషి ఉందని గుర్తిస్తే తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుద్ది తెలుసా మీకు. ఆ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మీరు మాట్లాడే ఒక్క మాట కోసం మీరు ఏ పని చెప్పినా, మీరు ఏం చెప్పినా కాదనకుండా చేస్తుంది. అది హౌస్ వైఫ్ గొప్పతనం అండి. వర్కింగ్ ఉమెన్స్ తక్కువ అని కూడా నేను అనట్లేదు, అంటే వాళ్ళు కష్టపడరని కాదు, వాళ్ళు ఇల్లు మెయింటైన్ చేసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. బట్ వాళ్ళకంటూ సమాజంలో కానీ ఇంట్లో కానీ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉంటుంది. బట్ హౌస్ వైఫ్స్కి ఎంత పని చేసినా సరే ఇంట్లో ఏం చేస్తుంది, ఇంట్లోనే తిని కూర్చుంటుంది కదా, ఏం పని ఉంటుంది, మేము వెళ్ళిన తర్వాత టీవీ చూస్తుంది. ఒక్కరోజు తన బాధ్యత మీరు తీసుకోండి, తన కష్టం మీరు పడండి, ఎలా ఉంటుందో తెలుస్తుంది. తనకు ఇల్లు దాటాలి, వర్క్ చేయాలంటే పెద్ద విషయం కాదండి. తను వెళ్ళట్లేదు అంటే మీకు, మీ పిల్లలకు, మీ ఫ్యామిలీకి తను ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. పిల్లలు, ఈవెన్ పిల్లలు కూడా చాలామంది పెద్దగా అయిన తర్వాత తను తల్లి ఎంత చేసిందన్నది మర్చిపోయి ఆస్తులు సంపాదించి డబ్బులు సంపాదించి పెట్టిన తండ్రికి ఇచ్చిన ఇంపార్టెన్స్ తల్లికి ఇవ్వట్లేదు. ఏ మదర్స్ డే రోజునో లేదంటే ఇంకొక ఏదో ఉమెన్స్ డే రోజునో ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుంటారు, తర్వాత వదిలేస్తారు. అంతేగాని తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లేదు. తను ఇంత పని చేస్తూ కూడా మీతో ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు అంటే how wonderful she is కదా. తన ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చేస్తుందంటే ఈవెన్ తను ఏదైనా ఒక పది రూపాయలు ఖర్చు పెట్టుకోవాలన్నా తను మిమ్మల్ని అడగాలి, ఇంత హార్డ్ వర్క్ చేసి కూడా. సో అయినా కూడా తను అదే నచ్చి అదే పని చేస్తుందంటే ఎంత గ్రేట్ కదా. మీ ఫ్యామిలీ కోసం తన లైఫ్ని కానీ తన కెరియర్ని కానీ సాక్రిఫైస్ చేసిందంటే ఒక్కసారి తన గురించి ఆలోచించండి. ఎవరో చాలామంది నేను ఈ మధ్యకాలంలో చూస్తున్నాను, ఎవరో ఏమంటారు వాళ్ళు వాళ్ళ వైఫ్ ఈ రేంజ్లో ఉందనో అలా ఉందనో ఇలా ఉందనో నువ్వేమీ వర్క్ చేయట్లేదని, లేదంటే నువ్వేమీ ఏమంటారు ఎప్పుడు ఏమన్నా నైటీలు వేసుకొని ఇంట్లో ఉంటారు, వీళ్ళకి ఏం పని ఉంటుంది, ఇలాంటివన్నీ చాలామంది జెంట్సే కాదు లేడీస్ నుంచి కూడా నేను వింటున్నాను అనమాట. సో ఇది కరెక్ట్ కాదండి. ప్రతి ఒక్క అమ్మాయి తన లైఫ్ని ఈ విధంగా సాక్రిఫైస్ చేసినప్పుడు తనకు మినిమం రెస్పెక్ట్ పొందే హక్కు ఉంది, ఓకేనా? ఖచ్చితంగా అదర్ కంట్రీస్లో అయితే మెయిల్ ఫీమేల్ ఇద్దరు బయట వర్క్ చేస్తారు. హౌస్ హౌస్ వర్క్స్ కూడా వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేసుకోవాలి. ఇంట్లో ఏదో వచ్చి అంటే కొంతమంది ఎలా ఉంటారంటే మగవాళ్ళు, మేము ఆఫీస్కి వెళ్తున్నాం కదా, ఇంట్లో ఉంటే తన కాళ్ళ దగ్గరికి వాటర్ కూడా రావాలి. మీరు ఏది పని చేయమని చెప్పట్లే నేను, కాళ్ళ దగ్గరికి వాటర్ రావాలి, భోజనం రావాలి, అన్నీ రావాలి. ఎలా ఉంటారంటే ఆడవాళ్ళ సిచ్యువేషను చాలామంది ఇంట్లో అందరి హెల్త్ బాగుందా లేదా ఇలాంటి కేర్ చేస్తారు తప్ప వాళ్ళ హెల్త్ పాడైపోతున్నా సరే చాలామంది పట్టించుకోవట్లేదండి. నాకు తెలిసిన ఒక ఆవిడ, ఒక ఆంటీని రీసెంట్గా ఎక్స్పైర్ అయ్యారు. తను తను బాబు పుట్టిన తర్వాత వెంటనే తనకు పీరియడ్స్ ఆగిపోయాయి. స్టమక్ పెయిన్ అప్పుడప్పుడు ఉండింది. ఆ బాబుకి ఈవెన్ ఒక ట్వంటీ ఇయర్స్ వచ్చే వరకు కూడా తను తన హెల్త్ని అస్సలు పట్టించుకోలేదు, నెగ్లెక్ట్ చేసింది. సడన్గా ఏంటంటే తను చనిపోయారు.
తనకు కడుపులో ఏదో ప్రాబ్లం ఉంది, పెద్ద గడ్డలాగా ఏదో ఉందన్నమాట. సో తను కేర్ చేసున్న, తన ఇంట్లో వాళ్ళు పట్టించుకొనున్నా సరిపోయేది. కానీ మనం ఇంట్లోనే ఉంటాం, ఏం సంపాదించట్లేదు కదా, ఖర్చు చేయమని ఎలా అడుగుతాం, ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందిలే, అదిలే ఇదిలే అని మనం నెగ్లెక్ట్ చేయడం, ఇంట్లో వాళ్ళు అస్సలు పట్టించుకోకపోవడం, ఇలాంటి వాటి వల్ల ఆ హౌస్ అనేది, ఆ ఫ్యామిలీ అనేది ఇప్పుడు ఎంత దెబ్బతింటుంది కదా. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే తను కూడా మీ ఇంట్లో ఒక మెంబర్, తన హెల్త్ పట్టించుకోండి. తను మీకు ఎంత చేస్తుంది అనేది తను ఒక్కరోజు మీ ఇంట్లో లేకపోతే తెలుస్తుంది తన వాల్యూ అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వండి, తన హౌస్ వైఫ్ అనో లేదంటే ఇంకొకటనో తక్కువ చేసి చూడకండి. సో మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో తనకు అందులో ఒక టెన్ పర్సెంట్ ఇంపార్టెన్స్ మీరు ఇచ్చి చూడండి, అప్పుడు తన హ్యాపీనెస్ మీరు చూస్తారు. ఓకేనా? ప్రతి హస్బెండ్స్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా అనమాట. మీ ఇంట్లో పెద్దవాళ్ళు తను ఎంత పని చేసినా ఎగనెస్ట్ అవ్వచ్చు, బట్ మీరు ఇచ్చే ఒక ధైర్యం, మీరు చెప్పే ఒక మాటతో తను ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి హాయిగా నవ్వుకుంటుంది. సో thanks for watching అండి.